చంద్రబాబుని తిడతారా? చంద్రబాబుని తిడతారా మీరు? కొంచెం పీకమన్నాగా పీకడానికి వస్తే దాక్కున్నాడు కొడాలని. ఇవాళ మీ బతికింది అధికారం లేకపోతే, అధికారం లేకపోతే నీ బతికింది ఇష్టం వచ్చినట్టు kodali Nani కే కన్వెన్షన్ లో క్యాసినోలు పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకులు వస్తే ఇట్లా పెట్టి బొచ్చు పీకమన్నావు కదయా, రాయి వాళ్ళు బయటికి దమ్ముంటే రా, నీ ఇంటి ముందుకు వచ్చావు రా. ఫోన్ చేస్తాంటే ఫోన్ కూడా ఎత్తట్లేదు, అంత భయపడి సస్తున్నాడు కొడాలని.
రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతా వచ్చాం మేము. మమ్మల్ని కూడా అలో చేయట్లా. మాట్లాడతా కూడా.
చేస్తా అన్నావుగా రాజకీయ సన్యాసం చేయి, చేయి రాజకీయ సన్యాసం చేయి. అమరావతి ఉసరు తగిలింది నీకు. కనీ విని ఎరగనటువంటి మెజార్టీతో గెలిచాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మనిషిగా అయినా గుర్తిస్తారు, లేదంటే పశువుని ఈడ్చినట్టు ఈడ్చి పారేస్తారు.